అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవియర్ వారి జాతిరత్నాలు ధరించండి మెగాస్టార్ కుటుంబంలో పొలిటికల్ రారాజుగా నిలబడ్డ జనసేనాని పవన్ కళ్యాణ్ భారీ విజయం సాధించారు వంటి చేత్తో గెలుపు గుర్రాన్ని అందుకున్నారు కష్టాల్లో ఉన్నప్పుడే కన్నీళ్ళు తుడవాలన్న మనస్తత్వమే ఆయన్ను ప్రజా పోరాటంలో నిలబడేలా చేసింది అవినీతి అహంకారంతో ఏమీ సాధించలేమని వైసీపీ అధినేత జగన్ కు నిరూపించారు రాజకీయ ఎదుగుదలను చూడలేని సిగ్గులేని పొడిచిన మాటలకు తట్టుకుని నిలబడ్డారు మహిళలు అని చూడకుండా వ్యక్తిగత జీవితంపై పదే పదే విమర్శలు చేసిన పవన్ జోరుకు కళ్ళం వేయలేకపోయారు ఫేస్ కు మేకప్ ఎలా వేసుకోవాలో నేర్పించిన మేనల్లుడు అల్లు అర్జున్ సైతం ప్రత్యర్థులతో చేతులు కలిపినా జంకలేదు చివరకు అరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో పిఠాపురం ఎమ్మెల్యేగా పీఠమెక్కారు తన వెంట నడిచిన జన సైనికులు సైతం విజయం సాధించేలా శ్రమించారు జతకట్టిన కూటమి పార్టీల విజయ ప్రభంజనానికి చక్రం తిప్పారు దట్ ఈస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల హీరో పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ దగ్గర నుంచి ఏవిఎం లెక్కింపు వరకు ప్రతి రౌండ్ లో ఆధిక్యత కొనసాగించారు ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంగా గీతపై గెలిచారు